పేరు గొప్ప ఊరు డిప్ప అన్నట్టుగా అయిపోయింది. ఈ రోజు GHMC పరిస్థితి ఇలాగే ఉంది. పేరుకి మాత్రము గొప్ప గొప్ప మాటలు చెప్పుకొని వేల కోట్ల రూపాయలతోటి బడ్జెట్ కేటాయిస్తామని చెప్తారు. సంవత్సరం కాగానే ఆ ఎర్లీ బర్డ్ అని చెప్పి, ఎల్ఆర్ఎస్ అని, బీఆర్ఎస్ అని, రిజిస్ట్రేషన్ ఫీజులు అని చెప్పి డబ్బులు అయితే వసూలు చేస్తున్నారు ప్రజల నుంచి. కానీ బాధ్యత తీసుకోవడం వరకు వస్తే మాత్రం చేతులు ఎత్తేస్తున్నారు. అప్పుడు డ్రైనేజీ సిస్టమ్ హైదరాబాద్ నగరానికి బాలేదు అని అంటే HMWS వాళ్ళకి ఇచ్చేశారు, జలమండలికి. ఇప్పుడు ఏమన్నా డ్రైనేజ్ బాలేదు, మురుగునీరు పొంగిపోతుంది అంటే దానికి మాకు సంబంధం లేదు అంటారు. హైదరాబాద్ నగరం మొత్తం చెత్తమయం అయిపోయింది, ఎక్కడ చూసినా కూడా చెత్త కుప్పలు ఉన్నాయి అంటే మాకు సంబంధం లేదు, అది రామ్కి వాళ్ళకి ఇచ్చేసామంటారు. రోడ్లు బాలేవు అని అంటే అది సిఆర్ఎంపీకి అని చెప్తారు. ఇప్పుడు కొత్తగా వర్షాలు పడుతున్నాయి, చిన్న వర్షానికే నగరం మునిగిపోతుంది, కాలనీలు బస్తీలు మొత్తం మురుగునీటితోటి మునిగిపోతుంది, రోగాలు వస్తున్నాయి అని అంటే ఇప్పుడు చేతులు ఎత్తేసి దీనికి మాకు సంబంధం లేదు, ఇప్పుడు కొత్తగా హైడ్రాకి ఇచ్చేసాం, హైడ్రా వాళ్ళతోటి డ్రామా నడిపిస్తామని చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు బాధ్యతల నుంచి పారిపోతారు GHMC వాళ్ళు అని చెప్పి ఈ రోజు బీజేపీ కార్పొరేటర్ల తరఫున, బీజేపీ తరఫున ఈ రోజు కమిషనర్ గారిని కలవడం జరిగింది. ఏమన్నంటే మీటింగ్లు పెడుతున్నాము, ప్లానింగ్లు చేస్తున్నాము అని అంటున్నారు. మా తరఫున ప్రజల ప్రశ్నగా మేము అడుగుతున్నాము, మాకు మీటింగ్లు, ప్లానింగ్లు, ఏసీ రూమ్ల చర్చలు వద్దు, మాకు పరిష్కారాలు కావాలి అన్నాము. దానికి తను సమాధానం చెప్తానంటున్నారు. ఈ రోజు ప్రశ్నించాము, సమాధానం కరెక్ట్ గా రాకపోతే తర్వాత మా తరఫు నుంచి కూడా ఎలాంటి దాడులు ఉంటాయి, ఎలాంటి ప్రత్యామ్నాయ పదార్థాలు చేస్తాము అన్నది వాళ్ళే డైరెక్ట్ గా చూస్తారు.